ఇదేంద్ర ఆలు చూపెడుతుంది అనుకుంటున్నారా? అలా అనుకోకండి. నేనైతే ఆలుగడ్డ అయితే ఉడకబెట్టేసి అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కాబట్టి అయితే వీడియో అయితే చేయడం జరిగింది. మీరు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆడ ఆల్ అనే నోటిఫికేషన్ మీద అయితే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, చివరి వరకు అయితే చూడండి. అలాగే మనం చేసిన వీడియోస్ కూడా షార్ట్స్ కానీ వీడియోస్, ఫుల్ వీడియోస్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. చూడండి, మిస్ కాకుండా అయితే చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇట్లయితే షేర్ అయితే చేయండి. నేనైతే ఇది చాలా రోజుల తర్వాత చేసిన మసాలా దోశ కాబట్టి అందుకనే చూపెడుతున్నాను నేను. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా మీకు, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా మంచి పేరే ఉంది. కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళే తనని ఏమంటారు?